వస్తాం, వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వచ్చి తీరుతామంటోంది బీజేపీ అగ్రనాయకత్వం. అధిష్టానం నమ్మకాన్ని ఎలా నిలబెట్టుకోవాలి, ఈ రాష్ట్ర కమిటీతో పార్టీని ఎలా అధికారంలోకి తీసుకురావాలని తలపట్టుకుంటున్నారట బీజేపీ తెలంగాణ చీఫ్ రామచంద్రరావు. స్టేట్ లీడర్లంతా స్టేట్ గా స్టేట్ కమిటీ కార్యాలయానికి వచ్చి కూర్చుంటే క్షేత్రస్థాయిలో పార్టీ ఎలా పుంజుకుంటుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట.
తెలంగాణ బీజేపీ రాష్ట్ర కమిటీ సభ్యులపై ఆ పార్టీ అధ్యక్షుడు రామచంద్రరావు అసంతృప్తితో రగిలిపోతున్నారట. రాష్ట్ర కమిటీలో స్థానం దక్కేంత వరకు ఇది చేస్తాం అది చేస్తామని బిల్డప్ ఇచ్చిన నేతలు తీరా పదవి దక్కాక పార్టీ కార్యాలయానికి పరిమితమవుతున్నారట. ప్రెస్ మీట్లో అధ్యక్షుడి పక్కన నిలబడడం తప్పితే జిల్లా స్థాయిలో కాదు కదా, కనీసం గ్రామ స్థాయిలో కూడా పనిచేయడం లేదని మండిపడుతున్నారట రామచంద్రరావు. మోర్చాల పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉందంటున్నాయి పార్టీ వర్గాలు. చిక్కడపల్లిలో బీజేవైఎం ధర్నా చేస్తే పట్టుమని వంద మంది లేరట. వంద మందిని పోగు చేయలేని వాళ్లు రేపు వేలాది మందిని పోలింగ్ బూతుకు తీసుకువస్తారా అని ప్రశ్నిస్తున్నారట పదవి దక్కని నేతలు. పార్టీ రాష్ట్ర కమిటీలో ఉన్న నేతలు సొంత నియోజకవర్గాల్లో బేస్ లేకుండా గాలిలో మేడలు కట్టేస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. నియోజకవర్గాల పునర్విభజన అయ్యాక చూసుకుందామని నిర్లక్ష్యంగా ఉన్నారట. అధికారమే లక్ష్యమని చెబుతున్న పార్టీకి ఇలాంటి నత్తనడక నేతలు భారంగా మారుతున్నారని క్యాడర్ మండిపడుతోంది. నేతలు బూత్ స్థాయిలో పార్టీని బలోపేతం చేయకపోతే పార్టీకి ఇబ్బందులు తప్పవంటున్నారు కట్టర్ బీజేపీ నేతలు.